ఏమైంది అసలు, ఎందుకు ఇంత ఇంత పరిస్థితి?
ఏమైందంటే నీళ్ళు నీళ్ళ గురించి ఈ మేము మేము దున్నిన పెట్టుబడి, మందు కట్టలు, డీజిల్ ఖర్చు, బండి ఖర్చు, కూలీల ఖర్చు, మాకు ఏమైనా వెళ్ళేటట్టుందా? ఇవాళ మా పెళ్ళం పిల్లలు అమ్ముకున్నా కానీ మాకు ఇవాళ ఈ అప్పు పుడట్లేదు. ఇవాళ ఈ రాజ్యం ఏంది? వాళ్ళు గెలుస్తుర్రు, ముఖ్యమంత్రులు సాహసి అక్కడ ఏడో హైదరాబాద్లో ఢిల్లీలో కూర్చొని మేము మేము నీళ్ళు ఇస్తున్నాం, మేము పార్క్ తీస్తాం, మేము అన్ని రకాలుగా మాట్లాడి రైతు బంధు రాకుండా చేస్తున్నారు మమ్మల్ని. రైతు బంధు వచ్చే రైతు బంధు కూడా సర్వనాశనం చేసి.
ఎన్ని ఎకరాలు పెట్టినావు సైదులు నువ్వు? ఎంత అయింది? ఎంత
నేనా నాది పన్నెండు ఎకరాలు నాది మొత్తం.
ఎంత ఎండిపోయింది
నా దగ్గర దగ్గర ఎనిమిది ఎకరాలు ఎండిపోయింది.
మొత్తం టోటల్గా?
ఆ తోట ఎనిమిది ఎకరాలు ఎండిపోయింది.
ఇది మొత్తం ఏది అసలు? అంటే వాటర్ ఎక్కడి నుంచి రావాలా మీకు మామూలుగా?
మాకు శ్రీరామ్ సాగర్ నుంచి రావాలి, శ్రీరామ్ సాగర్ నుంచి నీళ్ళు రావాలి మాకు. ఆ శ్రీరామ్ సాగర్ నుంచి కూడా ఏడు తాగడానికి ఇళ్ళల్లో నీళ్ళు కూడా లేవు మాకు ఇప్పుడు. ఆ ఇళ్ళల్లో నీళ్ళు లేవు. ఇంకో ఈ పరిస్థితి అండి మాకు, ఈ బాధలు, ఈ శరలు.
ఇప్పుడు ఏది మొత్తం ఇదంతా ఏది మేకలకు పెట్టిరా లేకపోతే ఎట్లా?
అవి జీవాలండి, జీవాలు జీవాలకు.
జీవాలు జీవాలకి అసలు ఎందుకు మరి ఎంత గత పదేళ్ల పాటు మంచిగా మీరు సా ఉన్నటువంటి కథ ఈ రోజు ఎందుకు ఇట్లా అయిందంటారు?
ఎందుకంటే ఏమరి వాళ్ళు నీళ్ళు వదులుతేనే మరి పారు, నీ నీళ్ళు లేకపోతే ఏం పాడితే సార్ ఇలా చెప్పు, మీరే చెప్పు.
ఇప్పుడు ఎందుకు మరి ఎందుకు నీళ్ళు వదలలేరు?
ఏంటంటే యాడ కక్ష ఏంటంటే తుంగతుర్తి దామోదర్ రెడ్డికి మేము ఓటు వేయలేదని కక్ష పక్షపాతం బట్టి పద్మావతి కే మనం ఈయన ఏంది దామోదర్ రెడ్డి కలిసి మాట్లాడుకొని అటు ఖమ్మం సైడ్కు నీళ్లు పంపిస్తున్నారు, ఇటు మాకు నీళ్లు రాకుండా సర్వనాశనం చేస్తున్నారు.
ఎందుకు మీ మీద కక్ష అయ్యాల రైతులకి కాంగ్రెస్ ప్రభుత్వం?
మాకు స్నానాలు చేయాలి, చేయాలి స్నానం చేయాలన్నా దొడ్డికి దొడ్డి కడుక్కోవడానికి నీళ్లు కూడా మాకు లేకుండా చేసిండు.
మీకు పొడుగు పొడుగు రెడ్లుండే మీ దగ్గర. ఇప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రి ఇక్కడే ఉండే, మరి ఎందుకు మీ మీద ఇంత కక్ష అంటే ఏం చెప్తావు?
పొడుగు పొడుగు రేట్లు ఉన్నాయి మరి ఉన్నారండి. అని కక్ష అంటే చేసేది ఏముంది, మామూలు ఇంత పొగబట్టిర్రు.
గెలిచకుండా ఉంటే బాగుండు, మాకన్ని మా దగ్గర మాకే ఓటేస్తే మంచిగుండు. ఆయనకి ఆయన ఒక్కరికి ఎంత తీసుకొచ్చిర్రు. ఆ ఖర్చు గురించి మాకు నీళ్లు రానియట్లే వాళ్ళకి, అంతే తప్ప ఏమీ లేదు. దేశరెడ్డి నేను ఏమన్నాడు, ఒక రోజు ఆయన వాళ్ళకు పక్క తొలగని నేను మోటార్లు ఆన్ చేస్తాను, మూడు మూడు రోజులకు మా సూర్యాపేట జిల్లాకు నీళ్ళు రాకపోతే అన్నాడు. అని చెప్పి వాళ్ళు పక్క తొలగని నీళ్ళు పెడతాడు. వాళ్ళు నీళ్ళు ఉంచుకొని మోటార్ ఎందుకు ఆన్ చేయట్లేదు?
అదే ఎందుకు ఆన్ చేస్తలేరు అంటే నీళ్లు పెట్టుకొని ఈరోజు రైతులకు నీళ్లు వదిలి పెడితే వాళ్ళు ఇంత పంటలు పండించుకుంటారు మంచిగా. ఇంత గొప్పగా ఉన్న రైతులు ఈ రోజు నల్లగొండ పర్టికులర్గా సూర్యాపేట రైతులను ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు అంటే ఏం చెప్తారు మీరు?
ఎందుకు చెప్తున్నారంటే మీరు చేసినట్టు ఎందుకు గెలిచిండు, ఆయనకు ఒక్కడు ఎందుకు గెలిపించు, మా మేము ఎందుకు గెలిపించారు? దామోదర్ రెడ్డి ఈయన ఈయనది ఈయనది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన ఈ పద్మావతి వాళ్ళు వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇద్దరిది ఎక్కువ ఉంటుంది అలా.
అంతేనా? మరి ఇట్లా చేస్తే ఎట్లనే రైతులు మరీ దారుణంగా అనిపిస్తుంది. పచ్చగా ఉండాల్సిన ప్లేస్ ఇదంతా మొత్తం ఎండిపోయి ఇలా ఇలా మేకలు తినే కాడికి వస్తుంది.
ఆ మేకలు వినిపించింది సారు. ఇదే వాళ్ళకి ఏం లేదు. దామర్ ఆయన వాళ్ళు పోవాలి ఇంటికి పోతే దామరెడ్డి అన్నారుగా మీకు మా కోటు వేసినారా, మీకు మీకు నీళ్ళు రానిటారు అని అడిగిండు. ఇంటికి పోయి అడిగితే ఏంది సారు మాకు నీళ్ళు రావట్లే ఏం రావట్లే మీరు వచ్చిన కాడి నుంచి
ఏ నా ఇంటి నా ఇంటి ముందర రాబాకుని మీరు మీరు నాకు ఓటేయలేదు, మీకు మాకు ఏ సంబంధం లేదు, డైరెక్ట్గా అన్నాడు.
డైరెక్ట్ గా
అన్నట్టు
అడిగిండు, ఎవరికైనా మీరు ఒకటి మాకేసినారు మా దగ్గర రావడానికి, నీళ్ళు ఏం లేవు, మీరు సపరేట్గా వెళ్ళిపోరని చెప్పిండుగా.
ఏమ్మా గింత ఉంటుందా అనే ఇప్పుడు ఎంత పటేల్ ద- దొరతనం చూపిస్తారా? ఏమన్నా అడిగితే ఇట్లా నీ ఓట్లు వేస్తేనే నీళ్ళు ఇస్తాం, ఓట్లు అయిపోతే నీళ్ళు ఏమంటే ఇప్పుడు మరి రైతుల పరిస్థితి ఏంది?
అయితే ఏం చేయాలంటే ఇప్పుడు మొత్తం ఆయన దగ్గర కూకోవాలి. అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలి, నమస్తే సార్ అని వాళ్ళ కాళ్ళ కాడ కూకోవాలన్నమాట.
ఆ.
వాళ్ళు అప్పుడైతే నమస్తే మన దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకుంటే సరిపోతుంది వాళ్ళకి.
ఆ.
మేము వాడే జాడి తన్నిసరికి నువ్వు నాకు తంతారని వాటికి వచ్చింది. ఇప్పుడు
అరే నీ అమ్మ, మరి ఎట్లా దీనికి పరిష్కారం ఏంది? ఇప్పుడు అయిపోయినట్టేనా ఈ పంట?
ఈ పరిస్థితి మేము ఆయన ఏం పోయింది, మేము నష్టపోయాను,
ఆ.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అట్లాగా సార్, ఇప్పుడు వాళ్ళే నష్టం పోయిరా,
మనమే నష్టపోయాం.
ఏం పోలే.
వాళ్ళే నష్టం పోయిరా, వాళ్ళ పెళ్ళ పిల్లల నష్టం పోయిరా.
వాళ్ళ కూలర్ల కింద పడుకుంటారు వాళ్ళు.
ఆ మా కూలీలకు కూలీలకి ఇంత దండం పెట్టి అయ్యా రారి అమ్మ అక్కలు చెల్లెలు ఆరాని తీసుకొచ్చి బతిలాడి పొలాలు నాటేపించుకుంటే కూడా ఇలా మాకు నోటికాడి అన్నం నోటికాడి గుంజుకుర్రు.
ఉమ్. ఓ, బాధ ఉంటది, బాధ పడతాం కన్నీళ్ళు పడతాం.
అవును, బాధ ఉంటది.
అవు.
ఇప్పుడు నీకు దూపైంది, ఏడ మంచి దాత సరుద్రం పోయి ఇప్పుడు ఈ సరుద్రం ఏడ మంచి దాత అండి మీరు పోయి ఎక్కడ ఏడైనా ఇప్పుడు ఈ సరుద్రం ఇక్కడ మొత్తం తిరిగి రారి.
ఉమ్. ఉమ్.
దగ్గర దగ్గర నూట యాభై ఎకరాలు ఉంది సందున, మూడు వందల ఎకరాలు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆడ యాడన సందున యాడని దొడ్డి కట్టుకోవడానికి యాడ నీళ్ళునే చూసిరారు ఒక్క అడుగు.
అప్పుడు ఎట్లా ఉండే గతంలో ఎట్లా ఉండే ఒక ఒక ఈ
ఈడ కాదండి, కాలం మొత్తం
గతాలు ఉన్నాయి.
గవర్నమెంట్ రాకముందుకు ఎట్లా ఉండే, మధ్య బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా ఉండే?
అప్పుడు మాకు సొంతం ఉంది. కాలువ ముందు కూడా మా మా అసలు మా పొలాలు బయట
ఆ? బాయ్.
బాయిలా ఇట్లా ఉంగుతా నీళ్ళు ఎండాకాలం రోజుల ఆడనేమో ఇదే జేఎస్ రెడ్డి గెలిచి గెలవటే వచ్చింది సార్.
మరి గట్లాంటి నీళ్ళు వచ్చింది ఎందుకు ఇట్లా చేసిర్రే?
ఇప్పుడు ఈడ
అంతేనా?
జగదీష్ రెడ్డి గెలిపించారు, మమ్మల్ని గెలిపలేదు.
గెలవకపోతే మాత్రం గెలిపించలేదు, మా అందుకోసం నీళ్లు రానేవు అని చెప్పారు అంతే వాళ్ళు.
అంతేనా?
మేము అది కాలం మీద ఏ డీలు ఉన్నారుగా వాళ్ళకి పోయి అడిగితే ఎంతసేపు అయినా అటే పోవాలి, పాలేరు పోవాలి, పాలేరు పోవాలి, అటే మలిపిండి నీళ్ళే, మాకు నీళ్ళు రానియలేదు.
ఉమ్.
మేము పోయి గేట్లు ఎన్ని ఎన్నోసార్లు అన్నిసార్లు ఎత్తినాం, ఎత్తినా కూడా మాకు నీళ్లు రానియలేదు.
ఆ. కదా, ఆ. ఆ.
వాళ్ళు అటు పోగానే మేము ఎత్తగానే పైసలు పెట్టారు, అటు ఎత్తగానే మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ ఏమంటే పడేస్తారు.
ఉమ్.
ఇక సొక్కిగా పోలేకపోయినాం మేము.
అంతేనా?